శివరాత్రి చరిత్ర. శివరాత్రి హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో కృష్ణపక్షం చతుర్థి తిథి నాడు జరుపుకుంటారు. శివరాత్రి అనగా శివునికి రాత్రి అని అర్థం. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. శివలింగాన్ని అభిషేకించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. శివరాత్రి వెనుక ఉన్న కొన్ని పురాతన కథలు: సముద్ర మదనం కథ, శివపార్వతి కలయికలు, బిల్వవృక్షం కింద భక్తుని కథ, శివరాత్రి పూజా విధానం. అందులో మొదటిది సముద్ర మదనం కథ. దేవతలు అసురులు కలిసి పాల సముద్రాన్ని మందిస్తున్న సమయంలో ఆలాహలం బయటకు వచ్చింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసే స్థితికి వచ్చింది. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలో ఆపుకొని భద్రపరిచాడు. ఈ ఘటన శివరాత్రి రోజున జరిగిందని అందరూ చెబుతుంటారు. ఈ కారణంగా శివునికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. శివపార్వతి కలయిక. పార్వతీదేవి శివుణ్ణి తన భర్తగా పొందేందుకు కఠోర తపస్సు చేసింది. భక్తిని మెచ్చి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం శివరాత్రి రోజున జరిగిందని పురాణాలు మనకు చెబుతున్నాయి. ఇందువల్ల ఆ రోజు భక్తులు శివపార్వతులను ప్రత్యేకంగా పూజిస్తారు. బిల్వవృక్షం కింద భక్తుని కథ. ఒకప్పుడు ఒక వేటగాడు అడవిలో చెట్టెక్కి రాత్రంతా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అతను తెలియకనే ఒక బిల్వవృక్షం కింద ఉన్న శివలింగంపై ఆకులు జారవేశాడు. రాత్రంతా భయం వల్ల నిద్రపోకుండా ఉండిపోయాడు. అతని భక్తికి శివుడు అతని మోక్షాన్ని ప్రసాదించాడని మన పురాణ కథలు చెబుతున్నాయి. శివరాత్రి పూజా విధానం. శివరాత్రి పూజా విధానం: ఉపవాసం, శివలింగం అభిషేకం, మంత్రపారాయణం, దీపారాధన, నైవేద్యం, రాత్రి జాగరణ, మరుసటి రోజు ఉదయాన్నే ఉపవాసాన్ని విరమించాలి. శివరాత్రి యొక్క విశిష్టత: శివరాత్రి నాడు పార్వతిని వివాహం చేసుకున్నాడని, ఈ రోజున శివుణ్ణి ఆరాధిస్తే పాప విమోచనం లభిస్తుందని మన పురాణాల్లో చెప్పబడింది. ఈ పూజా విధానం పాటిస్తే శివుని యొక్క కృప లభిస్తుందని భక్తుల నమ్మకం. అందరూ అనండి హర హర మహాదేవ్.